Back to the bulletin. దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నిర్మాణం ఓ అద్భుతమే. ప్రతి సంవత్సరం Sriramanavami కళ్యాణ వేడుకకు వేదికగా నిలిచే Mithila Stadium అందులో ఒకటి. ఆరు దశాబ్దాల క్రితం నిర్మించబడిన ఈ కట్టడం ఈ శతాబ్దంలోనే నిర్మించిన అద్భుత కట్టడాలలో ఒకటిగా చరిత్రకెక్కింది. రామాయణంలోని ప్రధాన ఘట్టాలను, రామదాసు భద్రాద్రి ఆలయాన్ని నిర్మిస్తున్న సమయంలో జరిగిన సంఘటనలను ఈ కళ్యాణ మండపంపై నేటికీ చెక్కు చెదరకుండా చరిత్రకు ప్రతిరూపాలుగా నిలుస్తున్నాయి. కళ్యాణ మండపం ప్రత్యేకతపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ గడియలు సమీపిస్తున్నాయి. ప్రస్తుతం మనం భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో ఉన్నాం. కళ్యాణం జరిగేటువంటి మిథిలా స్టేడియానికి సంబంధించి కూడా ఈ ఘట్టాలకు సంబంధించి ఒక పూ మండపం ఇది. ప్రత్యేకించి మిథిలా స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈ మండక మండపానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతకు సంబంధించి కూడా దేవస్థానంలో వారు ప్రతి ప్రతి నిర్మాణంలో ఒక అద్భుతమైనటువంటి ఈ శ్రీరామ కళ్యాణ వేడుకకు వేదికగా నిలిచినటువంటి ఈ Mithila Stadium అవలోకంగా చెందింది. ఆరు దశాబ్దాల క్రితమే నిర్మించబడిన ఈ కట్టడం ఈ శతాబ్దంలోనూ నిర్మించిన నిర్మించినటువంటి అద్భుత కట్టడాల్లో ఒకటిగా చరిత్రకెక్కిందని చెప్పుకోవచ్చు. రామాయణంలోని ప్రధాన ఘట్టాలను మనం చూస్తున్నాం విజువల్స్ లో. రామాయణంలోని ప్రధాన ఘట్టాలన్నింటిని కూడా రామదాసు భద్రాద్రి ఆలయాన్ని నిర్మిస్తున్న సమయంలో జరిగిన సంఘటనలు ఈ కళ్యాణ మండపంపై నేటికి చెక్కు చెదరకుండా చరిత్రకు ప్రతిరూపాలుగా నిలుస్తున్నాయి. మిథిలా స్టేడియంకు సంబంధించి మనం చూడొచ్చు. సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి కళ్యాణం జరుగుతున్నటువంటి తీరుకు సంబంధించి సీతారామచంద్ర స్వామి కావచ్చు, లక్ష్మణుడు, మొత్తం దేవతలు అందరూ కూడా కళ్యాణ తంతు జరుగుతున్నటువంటి ఘట్టానికి సంబంధించినటువంటి అపురూపమైనటువంటి అద్భుతమైనటువంటి మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా మొత్తం రామాయణంకి సంబంధించి కావచ్చు, సీతారామచంద్ర స్వామి కళ్యాణంకి సంబంధించినటువంటి ఘట్టాలు కావచ్చు, ప్రతిదీ కూడా ప్రతిదీ మనం చూడొచ్చు. చాలా స్పష్టంగా ఈ అర్థమయ్యేటట్టుగా కనిపిస్తున్నటువంటి విజువల్స్ లో అప్పటి ఘట్టాలు నేటికి చరిత్రలో పుటల్లో అట్లనే నిలిచిపోయే విధంగా చెక్కినటువంటి ఈ శిల్పాలు ఇంకా మొత్తం చారిత్రాత్మకమైన కూడా చెప్పుకోవచ్చు. భవిష్యత్ తరాలకు రామాయణ ఘట్టానికి సంబంధించినటువంటి కావచ్చు, రాముడికి సంబంధించి కళ్యాణానికి సంబంధించినటువంటి క్రతువు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వేదిక Mithila Stadium పైన కూడా చెక్కిన పరిస్థితి ఉంది. నాలుగు వైపులు కూడా సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ఘట్టాలు కూడా పూర్తి స్థాయిలో కూడా చెక్కినటువంటి చెక్కు చెదరకుండా ఇంకా అద్భుతంగా చారిత్రాత్మకంగా ఉన్నటువంటి చరిత్రలో నిలిచిపోయినటువంటి కట్టడాలుగా ఈ Mithila Stadium చెప్పుకోవచ్చు. ఈ సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి వేదిక మనం చూస్తున్నటువంటి ఈ కట్టడంలోనే ఆ మిథిలా స్టేడియంకి సంబంధించినటువంటి దాంట్లోనే కళ్యాణం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, ఇక్కడే సీతారాములకు సంబంధించినటువంటి కళ్యాణ తంతు మొత్తం కూడా కొనసాగుతుంది. ఈ కళ్యాణాన్ని తిలకించేందుకు దక్షిణ భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా సీతారాముల కళ్యాణ వేడుకను కనులారా తిలకించేందుకు మొత్తం కూడా ఆధ్యాత్మికంగా ఆ ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం భద్రాచలం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విజయ్తో Saidulu, ten T V, Mithila stadium నుంచి.